అన్ని టెస్టులు నార్మల్ ఉన్నా ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు? దీని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. దీనినే మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటారు. ఇది గర్భసంచి, ఇవి రెండు ఫెలోపియన్ ట్యూబులు, ఇది అండాశయం అనమాట. సో ప్రతి మంత్ ఒక ఎగ్ అని పెరిగి ట్యూబ్లోకి రిలీజ్ అవుతుంది. ఈ ఎగ్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది మనం ఫాలిక్యులర్ స్టడీస్ చేసుకుని రైట్ సైడ్ రిలీజ్ అయిందా, లెఫ్ట్ సైడ్ రిలీజ్ అయిందా, ఈ గర్భసంచి లోపల పొర ఎండోమెట్రియం థిక్ థిక్నెస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని మనం స్కాన్స్లో చూస్తాం. ఇప్పుడు ఈ రిలీజ్ అయిన ఎగ్ మనకి ట్యూబ్లోనే ఉంటుంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు ఈ సెమెన్ అనేది ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఈ స్పర్మ్స్ అనేవి ఈ మొత్తం, అంటే ఇది గర్భసంచి ముఖద్వారం సర్విక్స్, ఇక్కడ నుంచి గర్భసంచిలోంచి వెళ్ళి ఇక్కడ ట్యూబులోకి వచ్చి ట్యూబులో ఉన్న ఎగ్ని కలిసి పిండం తయారవుతుంది. ఈ పార్ట్లో ఇలా తయారైన పిండము ఫైవ్ డేస్ ఈ ట్యూబులోనే పెరుగుతుంది. ఐదు రోజుల తర్వాత ఈ పిండం వచ్చి గర్భసంచిలో అతుక్కొని నైన్ మంత్స్ ఇక్కడే పెరిగి బిడ్డలాగా తయారుతుంది. ఇప్పుడు మనకి ఈ మొత్తం ప్రొసీజర్లో అండం పెరగకపోయినా పగలకపోయినా ఇవి రెండు మీకు అవుతున్నాయి మీరు చెప్పేదాని ప్రకారం, వీర్యం కూడా మంచిగానే ఉంది. ఓకే, ఇంతవరకు మనం చూడగలము, టెస్టులు చేయగలము. ఇక్కడ మనకి అంటే మీకు కానీ ఈవెన్ నాకు కానీ తెలియని విషయం ఏంటి అని అంటే, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు ఈ స్పర్మ్ అనేది ఇక్కడ ఒక స్పర్మ్కి చిన్న అడ్డంకి ఉంటుంది, సర్విక్స్. ఇక్కడ సర్వైకల్ మ్యూకస్ కానీ చిన్న ద్వారంలో ఇక్కడ ఇరుకుతుందా పైకి వెళ్తుందా, ప్లస్ ఇక్కడ ఈ యూట్రైన్ ట్యూబ్కి ఈ యూట్రస్కి ట్యూబ్కి అంటే గర్భసంచికి ట్యూబ్కి మధ్య ఈ నారో జంక్షన్ ఉంటుంది, ఇక్కడేమన్నా ఇరుకుతున్నాయా, ఈ అన్నిటినీ దాటుకొని ఎగ్ దగ్గరకు వచ్చిన స్పర్మ్ ఎగ్గుని కలవగలుగుతుందా, ఫర్టిలైజేషన్ ప్రొసీజర్ అంటారు. ఇలా కలిసిన తర్వాత తయారైన పిండం మళ్ళీ ట్యూబ్ నుంచి వచ్చి ఈ గర్భసంచి పొరలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే అతుక్కోలేకపోవచ్చు, దీన్ని ఇంప్లాంటేషన్ ప్రాబ్లం అంటారు. సో ఈ ఫర్టిలైజేషన్ ప్రాబ్లము ఈ ఇంప్లాంటేషన్ ప్రాబ్లంలో ఏమన్నా ఉన్నాయా అని కనిపెట్టగలిగే టెస్ట్ లేదు, అది జరుగుతుందా లేదా అని కనిపెట్టగలిగే టెస్ట్ కూడా లేదు. దీనికి ఓన్లీ సొల్యూషన్ మాత్రం ఉంది. సో ఇట్లా రికరెంట్గా మా చాలాసార్లు మీరు మందులతోని ఐయుఐతోని ట్రై చేస్తున్నారు, అన్నీ నార్మల్ ఉన్నాయి, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే అప్పుడు ఐవీఎఫ్లో మనం ఏం చేస్తామంటే ఇలా కింద నుంచే స్కాన్ చేసుకుంటా ఒక సూది వేసి ఎగ్స్ని బయటకు తీస్తాము, స్పర్మ్ని బయటకు ఇస్తారు, సెమెన్ మాస్టర్బేషన్తోని సెమెన్ ఇస్తారు. ఎగ్ని స్పర్మ్ని మేమే మైక్రోస్కోప్లో చూసుకుంటూ ఇలా స్పర్మ్ని ప్రొసీజర్ అంటారు. అలా తయారైన బేబీని ఫైవ్ డేస్ టెస్ట్ ట్యూబ్లోనే పెంచి ఐదవ రోజు గర్భసంచిలోకి సేమ్ ఐయుఐ చేసినట్లు గర్భసంచిలోకి ఇక్కడ వదిలేస్తాం. ఇది ఐవీఎఫ్ ప్రొసీజరు.